Janasena party ప్రచారం కోసం హెలికాప్టర్లను దింపారట sudigali sudheer. వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే జనసేన పార్టీకి sudhir ఒకటే కాదు, చాలామంది కూడా మరి అధికారంలో ఉండాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా power star Pawan Kalyan fans అయితే ఎంతో ఆందోళన చెందుతూ ఉన్నారు. ఆంధ్రలో ఎలక్షన్ల నేపథ్యంలో చాలా విరివిగా సాగుతున్న ఎలక్షన్ల ప్రచారం కొరకు ప్రతి ఒక్కరు కూడా సపోర్టివ్గా నిలబడుతున్నారు. ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ అధికార పార్టీలోకి చాలా తక్కువ ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా మరి పొత్తుగా ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు కలిసి చాలా జోరుగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నాయి. మరి ప్రచార నిమిత్తం చాలా ఇంకా ఎక్కువగా ప్రచారం జరగడం కోసం మరి బుల్లితెర స్టార్ హీరో sudhir కూడా జోక్యం చేసుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి తెలుగు స్టార్ హీరో sudhir కూడా మరి ఆ ప్రచారం కొరకు మరి హెలికాప్టర్లను తీసుకుని వచ్చారట. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సపోర్టుగా జనసేన పార్టీ కొరకు మరి హెలికాప్టర్లను ప్రచారం కొరకు తీసుకురావడం చాలా ఆనందకరమైన విషయం అనే చెప్పాలి. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా అవి చూడగానే వెంటనే ఎంతగానో సంతోషించాడట. మరి వేరే ప్రాంతాలకు వెళ్ళే నేపథ్యంలో చాలా ఎక్కువ సమయం ప్రయాణం పట్టడంతో హెలికాప్టర్లో వెళ్తే చాలా వేగంగా వెళ్ళొచ్చు అని చెప్పి మరి sudhir పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొరకు హెలికాప్టర్లను ప్రచారం కొరకు హెలికాప్టర్లు దింపినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.